హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఇవి అమృతపాణి ఆకులు. వీటిని చూడండి, ఆకులు కోసి ప్యాకింగ్ చేస్తున్నారు. ఒక్కొక్క సైజు ఒక్కొక్క సాట చూడండి. చిన్న సైజు ఒక సైడు, పెద్ద సైజు ఒక సైడు చేస్తున్నారు అనమాట. మా ఊర్లో కట్ట వచ్చేసి నూట యాభై రూపాయలు. మీ ఊరు మీ సైడ్ ఎలా ఉందో రేటు కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి ఎంత స్వీట్ స్వీట్గా కోస్తున్నారు. కష్టం విలువ తెలిసిన వాళ్ళు చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అక్కడ కట్టలు కట్టున్నారు కదా, అటు పది కట్టలు కలిపి ఒక కట్ట అంట. ఆ కట్ట వచ్చేసి నూట యాభై రూపాయలు. మీ సైడ్ ఎలా ప్యాకింగ్ చేస్తారో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి ఎంత స్వీట్ స్వీట్గాను ఒక్కొక్క సైజు ఒక్కొక్క సైడ్ వేస్తున్నారు చూడండి. ఇది చిన్న సైజు, ఒకటికన్నా పెద్ద సైజు, ఇవి పెద్దటి. చూడండి. Please subscribe my channel.